హాయ్ అండి, welcome to Archana's Kammani Ruchulu. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు మనం ఒక రెసిపీ చేద్దామండి, వాంగిభాత్. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్, పల్లీలు 2 టేబుల్ స్పూన్లు, పచ్చిశనగపప్పు 1.5 టేబుల్ స్పూన్, తర్వాత చూడండి మినప్పప్పు 1 టీ స్పూన్ వేసుకుంటే బాగుంటాయండి. కరకర నోటికి Tastyగా ఉంటాయి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. తర్వాత ఆవాలు ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ ఫ్రై చేయండి. తర్వాత జీడిపప్పు ఒక 4 వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేయండి. చూడండి కలర్ బాగా చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్ అండి, నేను కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి కొంచెం ఫ్రై చేయండి. అలాగే కరివేపాకు కొంచెం వేసి కొంచెం కలర్ రావాలండి. కొంచెం కలర్ వచ్చేదాకా వేపండి, చాలా Tastyగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టించినారనుకోండి, ఇంకా బాక్స్ ఖాళీనే, అంత Tastyగా ఉంటుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేపండి. ఒకసారి అలా వేపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలపండి. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టచ్చు. చూడండి ఒకసారి మీరే చేసి చూడండి. చూడండి ఇలా అయింది, వీడియోలో చూపిస్తున్నాను కదా. వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మగ్గిన తర్వాత టమాటా అండి, ఒకటి చిన్న టమాటా చాలండి, ఒక్కటి కొంచెం ఫ్రై చేయండి. అలాగే పచ్చిమిర్చి వేసుకోండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. టేస్ట్కి తగినంత సాల్ట్, తర్వాత కారం అండి. వాంగిబాత్ పౌడర్లో కొంచెం కారం ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకోండి చాలు. చూడండి నేను వాంగిబాత్ పౌడర్ MTRది వాడుతున్నానండి. మీరు ఏ బ్రాండ్ అయినా వాడుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది టేస్ట్. నాకు MTR బాగుంటుంది కాబట్టి నేను అదే యూస్ చేస్తున్నాను. చూడండి మొత్తం ప్యాకెట్ పౌడర్ అంతా వేసేసాను. చూడండి బాగా ఫ్రై చేసి ఒక నిమిషం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అంతే. ఇప్పుడు చూడండి తర్వాత చింతపండు, కొంచెం చింతపండు నేను ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. దాన్ని గుజ్జు తీసి అందులోకి వేసుకోవాలి. అదిగోండి చూడండి ఇలా మీకు పులుపు చూసుకొని కొంచెం తక్కువ వస్తే ఒకసారి నిమ్మకాయన పిండుకోవచ్చు, కానీ చింతపండు టేస్టే బాగుంటుంది. చూడండి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి ప్లీజ్. చూడండి కొంచెం చక్కెర వేస్తున్నానండి, ఒక చిటికెడంతా షుగర్ వేస్తే చాలా బాగుంటుందండి టేస్టు. కొన్ని కర్రీస్కి అది పడితేనే టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి చూడండి, తీసిన తర్వాత బాగుంది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది చూడండి. సేమ్ ఇలా ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. వాంగి రైస్ వేసి బాగా కలుపుకోవాలి. మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి వాంగిబాత్ రెడీ. ప్లీజ్.